చాలు కదా పాట ఏంటో అర్థమైపోవడానికి. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను. tummeda o tummeda, Srinivasa కళ్యాణం అంటే పాత శ్రీనివాస కళ్యాణం 1987లో వచ్చింది. ఆ సినిమాల పాట ఇది. సిరివెన్నెల గారి గీత రచన, కేవి మహాదేవన్ గారు మామ కేవి మహాదేవన్ గారి స్వర రచన. 4 శృతులు ఉన్నది ఇది. madhyamaavathi raagam స్వర విశ్లేషణ చేస్తున్నటువంటి పాటలో 41వ పాట, 41st song, 41వ పాట. అయితే శుద్ధ ధన్యాసి మెట్లు లైట్గా ఉంటాయి, minor scale ఛాయలు కూడా ఉన్నాయి. 90% madhyamaavathi raagam ఉంది ఈ పాట. 6/8 అంటే తక్కిట్ట తక్కిట్ట తిసిర జాతికి చెందినటువంటి నడక. ఇది మొదటి భాగం. మొదటి భాగం అందరికీ స్వాగతం. ఫస్ట్ మ్యూజిక్ అంటే మనకి drums వినబడతాయి ఈ పాటలో. ఫస్ట్ drums, తర్వాత beats వస్తాయి. అంటే మన ఇండియన్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి, ఆ drums ఉంటాయి. అదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను వాయించాను కదా ఈ వీడియో మొదట్లో tutti సౌండ్ అంటే ఆర్కెస్ట్రాలో ఉన్నటువంటి అన్ని వాయిద్యాలు కలిపి అట్లా. ఒక్కసారి ఈ శృతిలో madhyamaavathi చూద్దామా? 4 శృతిలో F ఏ బనీసా అది ఫస్ట్ది. అవగానే శుద్ధ ధన్యాసి glissando ఇచ్చారు. ఎలాగా? ఇదే శృతిలో శుద్ధ ధన్యాసి మెట్లు అలా పైకి కిందకి. తర్వాత మా పని మళ్ళీ tutti సౌండ్లో ఆ మా పని అయిపోయిన తర్వాత మళ్ళీ శుద్ధ ధన్యాసి glissando అయిపోయిన తర్వాత స స స స ని ప ని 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 ప మ ప ప ప ప మ రి మ మ మ మ రి స.
అని మళ్ళీ tutti సౌండ్లో ఈ బిట్ వస్తుంది. ఇది అయిపోయాక woodwind, బా ఎంత చక్కగా పాడారు. ని స రి మ ప మ ని ప మ రి
మ రి మ ప మ రి స రి స రి మ రి స ని ని స ప ని స ప ని స ప ని స ప ని మ రి ని స.
ఇదే బిట్టు మళ్ళీ సితారు వీణ కలిపి ప్లస్ స్ట్రింగ్స్ అయిందా. ఇక్కడి నుంచి మనకి Pallavi స్టార్ట్ అవుతుంది.
ని ని స
సుశీలమ్మ గారు పాడతారు.
ని ని స
మధ్యలో beats ఉన్నాయి చెప్తాను, స్ట్రింగ్స్ మీద అలాగే సితార్ మీద.
ని ని స రి స ని స స రి మ రి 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 స రి ప మ ప మ మ రి రి గ రి రి స స స.
ఆహా, ఆ గా రి అంటే గా ఉండడం వల్ల మనకి శ్రీరాగ ఛాయలు కూడా లైట్గా ఉన్నట్టుగా చెప్పొచ్చు ఈ పాటలో. సరే, అక్కడ దాకా వచ్చామా? ఈ మధ్యలో స్ట్రింగ్స్ beats ఉన్నాయి, సితార్ ఉన్నాయి, అవన్నీ చెప్తాను. సో మళ్ళీ పాడతారు సుశీలమ్మ, మళ్ళీ అదంతా వస్తుంది, స్ట్రింగ్స్ beats అన్నీ వస్తాయి. అయితే స్ట్రింగ్స్లో ఒక పెద్దది ఉంది, అది చెప్పేస్తాను. రి మ ప ని స ని ప మ రి స
ని ప.
ఇది Pallavi లైన్ అయిపోయిన తర్వాత చివరిలో వస్తుంది. దీని తర్వాత బాలు గారు మొదలు పెడతారు అనుపల్లవి.
రి గ గ గ గ గ రి స రి గ మ గ గ రి గ గ గ గ గ రి స రి గ.
తర్వాత సుశీలమ్మ
స రి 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 స స రి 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 స ని స రి మ రి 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 స రి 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 స ని స రి మ రి.
అదే కొనసాగిస్తూ సుశీలమ్మ లాస్ట్ లైన్ పాడతారు అనుపల్లవిలో.
ని స స స గ స స స ని స స రి ని ని స రి స స స ప స స స.
ఓకేనా? సో ఇప్పుడు ఆ బిట్స్ చూద్దాం. ఇది స్ట్రింగ్స్
నా ని నా
అన్నప్పుడు చాలా స్పష్టంగా పా అని ఒకటి వినపడుతుంది.
నా నా ని నా
అన్నప్పుడు మళ్ళీ పా, అయితే ఇక్కడ కాదు ఇక్కడ. ఓకేనా? సో పా కింద స్థాయిలో, మళ్ళీ పై స్థాయిలో, మందర స్థాయి, మిడిల్ ఆక్టేవ్ అనమాట. చివరిలో చెప్పాను కదా, రి త రి ర రి రే ర ర రి ర రి రి మ ప ని స ని ప మ అది వస్తుంది. సో అనుపల్లవులు ఏంటంటే చెప్పాను కదా, ఇది సితార్
నా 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 నా.
ప మ రి అదొక బిట్.
నా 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 మ రి స.
అక్కడ సో ఈ రెండు బిట్లు పా మరి మారి స, ఇవి సితార్ మీద.
నా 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 నా.
చూసారా, సగస అని వచ్చింది సుశీలమ్మ గారు పాడినటువంటి ఆఖరి లైన్ అనుపల్లవిలో. ఇంతే ఇది. సో ఈ ఛానల్లో జాయిన్ అవ్వండి, మా వాళ్ళు చెప్తున్నారు ప్రతి వీడియో చెప్పమని. keyboard course ఇప్పటికే అప్లోడ్ అయిపోయింది. ఫ్లూట్ కోర్సు తాజాగా మొన్న జనవరి మాసంలో మొదలుపెట్టాం. ప్రతి నెల కూడా సభ్యుల కొరకు మాత్రమే 5 వీడియోలు అప్లోడ్ అవుతాయి. సభ్యులకు కొత్త ఫెసిలిటీ ఫిబ్రవరి నుంచి ఏమి ఇచ్చామంటే, ఒక షెడ్యూల్డ్ వీడియో ఫస్ట్ మెంబర్స్కి కనబడుతుంది, మిగతా వాళ్ళకి మాత్రం ఇంటర్నెట్లో లైవ్ అవ్వడం ఆ షెడ్యూల్ టైం వచ్చినప్పుడే అవుతుంది. సో ఇప్పుడు ఒక్కసారి మొత్తం వాయించేద్దామా? నాకు ఎందుకో సిరివెన్నెల గారు ఇలాంటి పాట రాశారంటే శ్రీకృష్ణ స్వామి మీద ఇలాంటి లిరిక్ అస్సలు రాయకూడదు ఏమాత్రం, అంటే సరదాకి ఫన్ కోసం కూడా రాయకూడదు. ఎందుకు రాశారు మరి సిరివెన్నెల గారు నాకు తెలియట్లేదు. మొత్తానికి నాకైతే నచ్చల ఆ లిరిక్లో అలాంటి పదాలు శ్రీకృష్ణుల వారి మీద. సారీ. అట్లా. సో ఇది మొదటి భాగం. ఈ పాట నేను అనుకోవడం రెండో భాగంలోనూ మూడో భాగంలో పూర్తయిపోతుంది, అంతకన్నా ఉండదు. అయితే ఈ పాట ఈ మొదటి భాగంలో ఇంతవరకు వచ్చాం. ఇవాళ ఇంతకన్నా సమయం దొరకలేదు, ఏమనుకోద్దు దయచేసి. మళ్ళీ రెండో భాగంలో కలుద్దాం. అంతవరకు చక్కగా పాట ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం. మళ్ళీ కలుద్దాం, సరేనా?